Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాం, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని యొక్క మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారు ఇవాళ వీడియో? ఇవాళ మార్నింగ్ జరిగింది, ఆఫ్టర్నూన్ పోస్ట్ చేసేస్తానండి మీకోసం. చెప్పాను కదా నిన్న మీకు విజయవాడలో ఫ్యామిలీ డే ఉంది, వెళ్తున్నాను. Morning family day, evening కోచ్కి సంబంధించిన ఈవెంట్ ఉంది అని కూడా మీకు అందరికీ చెప్పాను కదా. ఇదైతే మార్నింగ్ ఫ్యామిలీ డేకి నేనైతే ఎర్లీ మార్నింగ్ మన ఊర్లో ఫైవ్కి బయలుదేరి సెవెన్ థర్టీ కల్లా విజయవాడ వచ్చేసాను అనమాట. ఇంకా నేనే ఫస్ట్ వచ్చాను, కస్టమర్స్ ఇంకా రాలేదు. చక్కగా అయితే ఫ్రెష్ తాగుతున్నాను అనమాట. మన కస్టమర్స్ వచ్చాక ఇవాళ మీకు ఇవాళ ఈ వీడియోలో క్లబ్లో ఎంత టేస్టీగా షేక్స్ తయారు చేస్తారో కూడా నేను కొంచెం చూపిస్తాను, మరి మొత్తం చూపించాను అనమాట. కొంచెం చూపిస్తాను చూడండి. అంతకన్నా ముందు ఈ వీడియోస్ అన్నీ చెప్పే ముందు అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇన్విటేషన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఇది ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఇవాళ ఫ్యామిలీ డే అని చెప్పాను కదండి. ఫ్యామిలీ డేకి కస్టమర్లకి గిఫ్ట్లు, షేక్ కూడా మామూలు డే కన్నా ఫ్యామిలీ డే డిఫరెంట్గా షేక్ తయారు చేస్తామన్నమాట. యాపిల్, డ్రై ఫ్రూట్స్, ఖర్జూరాలు, ఇలా రకరకాల ఫ్రూట్స్ వేసి తయారు చేస్తాం. షేక్ అయితే ఎలా ఉంటుందంటే ఇవాళ అమృతం ఉన్నట్టు ఉంటుందండి. ట్రస్ట్ మీరు నమ్మండి. అసలు ఈ షేక్ తాగడానికి ఎంత దూరమైనా వెళ్తాం, ఎంత ఎంత ఖర్చు అయినా పెట్టొచ్చు అనిపించింది. ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, ఐస్ క్రీమ్ తింటే ఎలా ఉంటుందో ఫీలింగు, ఈ షేక్ తాగినప్పుడు అలా అలా ఉంటుంది అనమాట ఫీలింగ్. ఈ షేక్ని ఎలా తయారు చేస్తారో ఇంకా ముందు వీడియోలో మీకు వస్తుంది. ఇలా మీరు న్యూట్రిషన్ షే క్లబ్లో మంచిగా టేస్టీగా షేక్ తాగాలనుకుంటున్నారు, విజయవాడ దగ్గరలో ఉన్నారు మీరైతే కాల్ చేయండి. చక్కగా మీకు ఈ క్లబ్ అడ్రస్ చెప్తాను, మీరు వచ్చి చక్కగా షేక్స్ తాగొచ్చు. లేదు మీకు అసలు కస్టమర్ ఐడి కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలనుకుంటున్నారు, మీరు కూడా కాల్ చేయండి. చక్కగా చేశారంటే మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తాము, మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. వెయిట్ లాస్ మ్యారథాన్ కూడా స్టార్ట్ అవుతుంది, ఆ మ్యారథాన్లో కూడా మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. చక్కగా వెయిట్ లాస్ మ్యారథాన్లో జాయిన్ అవుతూ ఇలాంటి మంచి మంచి షేక్స్ తీసుకుంటూ టేస్టీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మీ ఇంట్లో ఉన్న మీరు చాలా టేస్టీగా షేక్ ఎలా వేసుకోవాలో నేను చాలా వీడియోస్ పెట్టాను, ఇంకా నేను పర్సనల్గా కూడా మిమ్మల్ని గైడ్ చేస్తాను. చాలామందికి ఒక డౌట్ ఉందన్నమాట, మేడం మీరు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాం, ఎలా మేడం మీరు మాకు సర్వీస్ ఇస్తారు అనే ఒక డౌట్ ఆగిపోయిందనమాట. అలా ఏం లేదండి. చక్కగా ఫస్ట్ మీరు నాకు కాల్ చేస్తారు, కాల్ చేశాక ఎలా ఏంటని అడుగుతారు. అడిగినప్పుడు నేను చెప్తాను, మీకు కస్టమర్ ఐడి అని ఒకటి దొరుకుతుంది కంపెనీలో, అది మీ ఈమెయిల్తో జస్ట్ మీ ఈమెయిల్ ఐడితో ఫ్రీగా లాగిన్ అవ్వచ్చు. అది మీరైనా లాగిన్ అవ్వచ్చు. ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా చేసుకోవాలి డీటెయిల్స్ నేను చెప్తాను, మీరు లాగిన్ అయిపోండి. తర్వాత మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీ డబ్బులు మీరే కట్టుకోవచ్చు. ఆ ప్రోడక్ట్ ఎలా వాడాలి, మీరు మధ్యాహ్నం ఏం తినాలి, ఉదయం సాయంత్రం షేక్ ఎలా తాగాలి, మధ్యాహ్నం ఏం ఫుడ్ తీసుకోవాలి, ఇది మాత్రం నేను గైడ్ చేస్తాను మీకు. సేమ్ టైము మీకు ఏదైనా న్యూట్రిషన్ మీద డౌట్స్ ఉన్నా, ఏదైనా టాపిక్స్ ఉన్నా అన్నీ నేను చెప్తాను. సేమ్ టైము ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ ఉంటాయి, ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ క్లాస్ ఉంటుంది, ఈవినింగ్ ఆరు నుంచి ఏడు దాకా హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటాయి. ఇవన్నీ మీకు ఫ్రీగా వస్తాయి మా వైపు నుంచి. ఇంత సర్వీస్ కన్నా ఎవరిస్తారండి? బయట కూడా మీకు ఎంతకన్నా ఎక్కువ సర్వీస్ దొరుకుతుందా? ఇంకా మీకు చాలా టార్చర్ ఉంటుంది బయట, మా దగ్గర అలాంటివి ఏమి ఉండవు. మీరు హ్యాపీగా జెన్యున్గా చేసుకోవచ్చు అనమాట. మీ క్లబ్లో షేక్ చేయడం చూపిస్తా అన్నాను కదా, ఇదే అనమాట.
మా ఫ్రెండ్ చేస్తుంది. అసలు అమేజింగ్ అంటే అమేజింగ్గా చేసిద్దండి షేకు. చాలా అంటే చాలా బాగుంటుంది. తను అంటే నేను చాలామంది షేక్స్ చేస్తే తాగాను, కానీ ఈ అమ్మాయి చేసే షేక్ మాత్రం అసలు చాలా డిఫరెంట్ అండి, చాలా బాగుంటుంది, ఒప్పుకోవచ్చు. నాకైతే చాలా ఇష్టం. నేనైతే టూ షేక్స్ తాగుతాను గురువారం రోజు అయితే, విజయవాడ వచ్చిన రోజు అయితే టూ షేక్స్ తాగుతాను అనమాట. మధ్యాహ్నం భోజనం కూడా చేయకుండా షేక్ తాగుతాను, అంత ఇష్టం నాకు షేక్ అంటే. చాలా చాలా టేస్టీగా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. చాలామంది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళని చూసి జాలి పడతారేమో కానీ అస్సలు జాలి పడకండి. హెర్బల్ లైఫ్లో ఉండి వెయిట్ లాస్ అవ్వాలి అంటే అదృష్టం ఉండాలండి, పెట్టి పుట్టాలి. అంటే నేను ఒక ఇక్కడ ఒక మీకు చిన్న ఒక లైన్ చెప్తాను. చాలామంది అంటారు హెర్బల్ లైఫ్ వాడకూడదు, ఏం వాడకూడదు, అసలు మేము డైటింగ్ చేయాలి, వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, జిమ్కి వెళ్ళాలి, అలా తగ్గాలి కానీ అవి వాడి తగ్గేది ఏంది అంటారు. నేను ఒకటి చూతానండి, మీరు ఒక నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి, నాకు కాళ్ళు ఉన్నాయి, నాకు చేతులు ఉన్నాయి, నేను నడవగలను, నేను ఉరకగలను, నేను జంపింగ్ చేయగలను అని మీరు వెళ్ళారనుకోండి, దాన్ని ఫూలిష్నెస్ అంటారా, తెలివితేటలు అంటారా? నేనైతే ఫూలిష్నెస్సే అంట. మన కారో, బండో, స్కూటీయో, సైకిలో, బస్సో ఏదో మన మనకున్న దాంట్లో మనం వెళ్ళాలి, ఒక దూరం వెళ్ళాలన్నప్పుడు. అంతేగాని నాకు కాళ్ళు ఉన్నాయి, నాకు చేతులు ఉన్నాయి అంటే ఎట్లా సరిపోద్ది? ఇది కూడా అంతే. మీరు ఒక ఇరవై కేజీలు తగ్గాలి, ముప్పై కేజీలు తగ్గాలి, నలభై కేజీలు తగ్గాలి. స్వయంగా ఎలా తగ్గగలరు? కొంతమంది యాభై కూడా తగ్గాలి. ఎలా తగ్గగలరు? ఏదో ఒక సహాయం తీసుకొని తగ్గాలి. నాకు కాళ్ళు ఉన్నాయి, నాకు చేతులు ఉన్నాయి అంటే ఆ రెండు కూడా పోతాయి, ఆ నడిచేది కూడా నడవరు. నేను చెప్పాలనుకున్న పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైంది కదా? మనం దూరం వెళ్ళడం అంటే ఒక నూట ఇరవై కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్లు నడవడం అనేది ఎంత ఫూలిష్నెస్ విషయమో, ఒక ఐదు కేజీలు అనుకోండి మీరు తగ్గిపోతారు, ఇబ్బంది ఏం లేదు, మామూలు డైట్తో కూడా తగ్గిపోతారు. అయినా కానీ స్కిన్ తేడా వచ్చింది. మీరు హెర్బల్ లైఫ్ వాడినప్పుడు స్కిన్ చాలా బాగుంటుంది, మజిల్ చాలా బాగా బిల్డ్ అయ్యిద్ది. మీరు నార్మల్ డైట్ చేసినప్పుడు మజిల్ కోల్పోతారు, ఫ్యాట్ లెవెల్స్ ఇంప్రూవ్ చేసుకుంటారు, ఇలా చాలా చాలా డిస్టర్బెన్స్ ఉంటాయి. కానీ పర్లేదు, ఒక ఐదు కేజీలు తగ్గొచ్చు. కానీ ఇరవై కేజీలు, ముప్పై కేజీలు ఎలా తగ్గుతారు? ఎలా తగ్గగలరు? తగ్గలేరు. సేమ్ టైం నాలుగు రోజులు చేసి వాళ్ళు అది యాజ్ యూజువల్ చేసేస్తారు, ఇంకా పెరుగుతారు. అలా కాకుండా మీరు ఒక దేంతో దాంతో సహాయంతో తగ్గడం చాలా మంచి విషయం. అలా తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. వీళ్ళు లాస్ట్ మ్యారథాన్లో ఒక్కొక్కరు ఏడు కేజీలు, ఐదు కేజీలు తగ్గిన వాళ్ళు అనమాట. వాళ్ళకి గిఫ్ట్స్ రూపంలో, ఫ్లవర్స్ రూపంలో వాళ్ళని రికగ్నేషన్ చేయడం జరిగింది. మన దగ్గర రికగ్నేషన్ కూడా ఉంటుంది. సేమ్ టైం మంచిగా వెయిట్ లాస్ అవుతారు, బరువు తగ్గుతారు, హ్యాపీగా ఉంటారు, మంచి మంచి గిఫ్ట్స్ గెలుచుకుంటారు, కంపెనీ నుంచి వచ్చే బోలెడు బోలెడు బెనిఫిట్స్ తీసుకుంటారు. ఇవన్నీ మీకు కూడా కావాలి అంటే కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మళ్ళీ వాట్సాప్ చేసి జస్ట్ హాయ్ బోయ్ అని పెట్టకండి. అలా పెట్టడానికి మాత్రాన మీకు అసలు నేను రిప్లై కూడా ఇవ్వను. మీ ఫుల్ డీటెయిల్స్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, అసలు మీరు ఎంత బరువు తగ్గాలనుకుంటున్నారు, ఎంత బరువు ఉన్నారు, అసలు మీ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ పెడితే దానికి తగ్గ పరిష్కారం నేను చెప్పగలుగుతాను. అంతేగాని టైంపాస్ కాల్ చేసే వాళ్ళు కూడా చేయకండి, నేను అసలు రిప్లైలు ఇవ్వను. అలా ఇచ్చుకుంటూ పోతే ఈ నాలుగేళ్ళు ఇంత మంచిగా నేను గ్రో అయ్యేదాన్ని కాదు. అదొకటి మీరు గుర్తుంచుకోండి. ఎలాంటి వాటికి రిప్లై ఇవ్వాలనేది నాకు ఫుల్ క్లారిటీ ఉంది. అలా చేయబట్టే నేను ఇంత ఎదగలిగాను. సేమ్ టైం మీరు వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, మంచిగా మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు. నేనైతే ఉన్నది మొహానే చూతానండి, నేను అలా అబద్ధాలు చెప్పడం అలా ఏం ఉండదు నా దగ్గర. నా దగ్గర మీరు జాయిన్ అవ్వాలి, నేనే మీకు కోచ్గా కావాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Bye bye.